Welcome to Bharat Kitchen. ఈరోజు మన వీడియోలో పువ్వులతోటి ఆకులతోటి ముగ్గు తయారు చేసుకుందాం. ఈ గులాబీ పువ్వుల్ని రేకులుగా తీసుకుందాం.
గులాబీ పువ్వుల్ని రేకులుగా తీసేసాను. ఏట్లకై విడిగా ఎండబెట్టుకోవాలి. ఇవి నందివర్ధన, ఇవి కూడా రేకులుగా తీసేసాను. ఇవి మందారాకులు. ఈ మందారాకుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఎండలో ఎండబెట్టుకుందాం. ఇవన్నీ ఎండలో ఎండబెట్టుకుందాం విడిగాని, బాగా ఆరిపోవాలి. రేకులన్నీ ఎండిపోయినాయి గులాబీ రేకులు. మిక్సీ పట్టుకుందాం. గంధం కలర్ పట్టుకుందాం, మిక్సీ పట్టుకుందాం ఈ గులాబీ రేకుల్ని. నలిగిపోయింది, ఇంకొంచెం నలగాలి. మనం ఇందులో ఒక స్పూన్కి గంధం పొడి వేసుకుందాం. ఇది గంధం పొడి ఒక స్పూన్కి వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇంకా మెత్తగా నలిగిపోతుంది. మెత్తగా నలిగిపోయింది పౌడరు. తీసేసుకుని మళ్ళీ వేరే రేకులు పట్టుకుందాం. పసుపు గులాబీ రేకులు పట్టుకుందాం. ఇంతకుముందు ఎలా పట్టుకున్నామో అలా పట్టుకుందాం. మెత్తగా పట్టుకుందాం మిక్సీ. పువ్వులు నలిగిపోయినాయి. ఇది పసుపు. ఒక స్పూన్ పసుపు వేసుకుని ఒక స్పూన్ వేస్తున్నాను. మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు రెండు కలిపి మెత్తగా నలిగిపోతుంది. ఇప్పుడు కూడా మెత్తగా నలిగిపోయింది, తీసేస్తున్నాను. రేకులు పట్టుకుందాం. పొడి మెత్తగా నలిగింది. ఇది కుంకుమ. ఒక స్పూన్ కుంకుమ వేసుకుని మిక్సీ పట్టుకుందాం. గులాబీ రేకులు కూడా పొడివైపోయినాయి, తీసేస్తున్నాను. ఇన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక నందివర్ధన రేకులు ఎండబెట్టుకున్నాం కదా, ఈ రేకులు మిక్సీ పట్టుకుందాం. రేకులు బాగా తక్కువ ఉన్నాయి. ఒక సరిపడిగా బియ్య పిండి వేస్తున్నాను. మీకు ఎవరికైనా తెల్ల గులాబీ రేకులు దొరికితే అవి పట్టుకోవచ్చు. నాకు దొరకలేదని నందివర్ధన పెడుతున్నాను. కూడా నలిగిపోయింది, తీసేస్తున్నాను. రేకులు ఎండబెట్టుకున్నాం కదా, ఎండిపోయినాయి. పడతాను, మిక్సీ పడతాను. మెత్తగా పట్టుకుందాం. బాగా నలిగిపోయింది, ఇంకేమీ కలుపుకోక్కర్లేదు ఇందులో. ఒకసారి జల్లెడ పట్టుకుందాం. కొంచెం ఆకుల్లో ఉన్న ఈనె వచ్చింది, తీసేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రెడీ అయిపోయింది. రెడీ అయిపోయినాయి. మనం పువ్వులతోటి ఆకులతో చేసుకున్నాం కదా, చాలా బాగా వచ్చినాయి. బాగా పడుతుంది ముగ్గు, చాలా బాగా కుదిరింది. ఇది వైట్ పువ్వులతో చేసింది, ఇది పసుపు గులాబీ పువ్వులతో చేసింది, ఇది రెడ్ గులాబీ పువ్వులతో చేసింది, ఇది గంధము కలర్ గులాబీ రేకులతో చేసుకున్నాం కదా ఆ పొడి, ఇది మందారాకుల పొడి. మనం వీటితో ఎలా పెట్టుకున్నా చాలా బాగా వస్తాయి. మీరు ఒకసారి ట్రై చేయండి.